హాయ్ హాయ్ గైస్, ముఖ్యంగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రతి ఈ భూ ప్రపంచంలో మనిషి యొక్క ఈ భూమి మీద దేవుడు మనిషికి ఎంత విలువనిచ్చిండు, జ్ఞానవంతుడిగా తయారు చేసిండు. ఈ సాఫ్ట్వేర్ రంగంలో కానీ మనం సైన్స్ రంగంలో కానీ ఎంత ఎత్తుకు ఎదిగినామంటే చంద్రమండలం పైకి వెళ్ళగలిగే స్థితి వచ్చింది. ఇప్పుడు అక్కడ నివాసం ఉండే స్థితి వచ్చింది. కాబట్టి అయినా ఫిర్ భీ మనకు ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఫాస్ట్గా మరి చేరగలిగేది, గమ్యస్థానాన్ని చేరగలిగేది ఏంటంటే మనిషికి తె మనకు తెలిసి తెలియకుండానే మన మనసు అనేది ఎక్కడికో వెళ్ళిపోతుంది. అన్ దానంత ఫాస్ట్ ఏది ఉండదు అన్నట్లు. అది దేవుడు సృష్టినిచ్చిన దేవుడికే తెలుసు అది. ముఖ్యంగా ఒక మనిషి గురించి మనం మాట్లాడుకుందాం. మనిషికి ఒక ఉదాహరణకు మనము మనిషే ఒక సెన్సార్ని కనుక్కుంటాడు. సెన్సార్లని కానీ కెమెరా కానీ ఏదే కానీ కనుగొంటాడు మనిషి. కానీ అంతకంటే పవర్ఫుల్ ఉన్న ఏందంటే మనిషికి ఫస్ట్ సెన్సార్లు మన కళ్ళు అన్నట్లు. కెమెరాలకు కళ్ళు ఇవి ఏందంటే అవిటికంటే మన కళ్ళే పవర్ఫుల్. ఏందంటే మన కళ్ళు ఒక వస్తువునే కానీ ఒక అమ్మాయినే కానీ ఒక అమ్మాయి అబ్బాయినే కానీ చూసినప్పుడు ఏమవుతుందంటే మన కళ్ళు ఆకర్షించి అతన్ని చూసి అబ్బా ఎంత అందంగా ఉన్నది లేదా అబ్బాయి అనుకుంటాడు. ఈ కళ్ళు ఏం చేస్తాయంటే ఈ కళ్ళు చూసి ఆ స్కానింగ్ చేసి మెదడుకు పంపించి మెదడుతోటి మళ్ళీ ఏం చేస్తుంది, ఇక్కడ చూడండి టెక్నిక్. ఈ ఈ బ్రెయిన్ నుంచి మనకి ఎక్కడికి వస్తుంది అంటే ఈ బ్రెయిన్ ఏం చెప్తుందంటే మనం అందమైన పెదాలకు ఇస్తుంది మెసేజ్, తెరువు నోరు తెరువు. దానికి తోడు ఏమవుతుందంటే మనకు పాము కంటే అతి ప్రమాదకరమైన, నాగుంపాము కంటే అతి ప్రమాదకరమైన విష అది మన ఈ పెదాలకు తోడిస్తుంది. ఏంది అది అంటే మన నాలుక. అదే మంచి అదే చెడు దీనికి తోడిస్తుంది అన్నట్లు. ఎందుకంటే ఈ సమాజంలో నాశనం కావడానికి మరి ప్రత్యేకతలు ఇవే అన్నట్లు. అద్దు అద్దు చెడు చేయకు చెడు చేయకు అని నీకు సెన్సు చెప్పినా కానీ మన కాళ్ళు చేతులు ఆడాయి. మళ్ళీ చూడండి ఈ నేలకకు ఈ పెదవులకు, ఈ కళ్ళకు, ఈ బ్రెయిన్‌కు ఉన్న దాంతోటి మళ్ళీ ఏం చేస్తాయంటే, అబ్బా! అది బాగుంది కదా! అది చేసేద్దాం అని ఈ ఆలోచించి మళ్ళీ దీనికి తోడు ఏం ఏం చేస్తాయంటే సహకరిస్తాయి, మన కాళ్ళు సహకరిస్తాయి. ఎందుకంటే అది మనం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలా? దానికి తోడు మన కాళ్ళు సహకరిస్తాయి. కాళ్ళు సహకరించి అక్కడికి తీసుకుపోయిన తర్వాత దానికి మళ్ళా ఏం సపోర్ట్ చేస్తాయి? చూస్తే ఆడికి పోయినవేంది, పోయినావు, చేయాలనుకుంటున్నావు, తీస్తే కదా ఆ వస్తువు, లేకపోతే మరి అది చేస్తే కదా అనేసి ఏం చే సహకరిస్తాయి, మన చేతులు సహకరిస్తాయి అక్కడికి. అవునా కాదా? మంచికైనా చెడుకైనా అది అన్నట్లు. ఎంత అంటే మనిషికి ఎంత ప్రమాదకరంగా, ఎంత మంచితనంగా మరి దేవుడిచ్చినా కానీ, మంచితనంగా ఇచ్చినా కానీ మనిషి దాన్ని ఉపయోగించుకోకుండా చెడుపుకు ఎక్కువ మంది మనం అలవాటు అయిపోయినాం, మనం చేస్తున్నాం కూడా. ఎంత ఇప్పుడు చూడండి, ఒక మనిషి ఎక్కడున్నా కానీ, మరి ఏ ప్రదేశంలో ఉన్నా కానీ, మరి ఎటువంటి జాతి కానీ ఎటువంటిది కానీ అందరూ దేవుని మనుషులే కాబట్టి ప్రతి ఒక్కరికి ఇలాంటి అలవాట్లే, ఇలాంటి స్వభావమే ఉంటాయనేసి నేను అంటున్నా. మీరు చూడండి ఖచ్చితంగా మరి మన సెన్సార్లు ఆ సెన్సార్ల కంటే ఫాస్ట్ ఉంటాయా మన కళ్ళు? మన బ్రెయిన్ మరి ఏమంటది? ఆ బ్రెయిన్కు ఏది కలిగి ఉన్నది? ఇదే నేలక నాగంబాము లాంటి విషాన్ని కక్కిస్తుంది, ఇదే నేలక మంచిని పెంపొందిస్తుంది, ఇదే నేలక చెడుని పంపిస్తుంది. దానికి సపోర్టు మన పెదాల సపోర్టు, దానికి మైండ్, దానికి కండ్లు. ఎంత టెక్నాలజీ మరి మన లోపల ఉన్నది మనం గుర్తించుకుంటున్నామా? గుర్తించుకుంటలేం. తింటున్నాం, పంటున్నాం, లేస్తున్నాం, చేయగలిగేది చేస్తున్నాం. ఆలోచించినామా మనం ఎప్పుడు? అది ఆలోచించలేం కదా. అందుకే మరి దేవుడు అంటుండు, ఎప్పుడే కానీ మనం చేసేది కానీ చూసేదే కానీ, మనకు కూడా ఆడవాళ్ళు ఉన్నారు, భార్యలు భార్య ఉంది, మరి తల్లిదండ్రులు ఉన్నారు. ఎదుటి వ్యక్తికి వాళ్ళని చూసే టైంలో మనము మన కళ్ళతోటి వాళ్ళకి స్కానింగ్ చేసే టైంలో లోతుగా డీప్గా స్కానింగ్ ఒక అమ్మాయినే కానీ ఒకళ్ళు ఎవరిని కానీ, అబ్బాయి అమ్మాయినే కానీ, అమ్మాయి అబ్బాయినే కానీ, మనం డీప్గా కళ్ళతోటి చూసే స్కానింగ్ చేసే ముందు మనం మన మనసుని కంట్రోల్లో పెట్టుకొని అదుపు తప్పుకోకుండా మనం ఉన్నట్లయితే ఈ సమాజంలో ఎటువంటి నేరాలు ఘోరాలు అనేటివి ఉండవు.
ఎందుకంటే నువ్వు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, బుద్ధిస్ట్ కావచ్చు, ఇంకా ఇతర ఇతర కావచ్చు. ఎప్పుడైతే మనిషి ఆ బుక్కులు చదివి, గ్రంథాలు చదివి, మరి దేవుడు చెప్పిన విధానాన్ని బట్టి ఆలోచించి దాంట్లో చదవడం గొప్ప కాదు. మళ్ళా గ్రంథాలను నేను వంద సార్లు చదివినా నేను అట్లా అనడం గొప్ప కాదు. అక్కడ చదివిన నువ్వు చదువుకు మరి గ్రంథం తెరిచి ఏ వాక్యము, ఏ అధ్యాయము, ఖురాన్లా మరి ఏది చదివినవు, ఏం కథ చదువుకుంటూ పోయి అక్కడ ఉన్నదాన్ని అర్థం చేసుకుంటూ దాంట్లో మీనింగ్ ఏమున్నది, దానికి దానికి ఇంకా ఇంకా సెంటెన్స్ ఎక్కడ దొరుకుతుంది అనేది చదువుకుంటూ పోతూ ఉంటే మన కరెక్ట్ మన మైండ్ దేవుడు చెప్పిన గ్రంథం ప్రకారంగా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎటువంటి తప్పు కానీ, ఎటువంటి ఆటంకాలు కానీ, మరి ఎటువంటి గొడవలు కానీ ఈ ప్రపంచంలో ఎక్కడ జరగదు. శాంతియుతంగా మనుషుల మనుషులు ప్రేమలు ఉంటాయి, ఎటువంటి మోసాలు ఉండయి, దగాలు ఉండయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మీరు నమ్ముకున్న, మీరు ఏ మతంలో ఉన్నా మన మనకు దేవుడిచ్చిన గ్రంథాలు మనకు ఏవైతే ఇలా బతకాలనే రూట్ల అనేది మన భగవంతుడు చూపించిన వాటిని అనుసరించి మనం బతికినట్లయితే ఈ భూప్రపంచంలో ఎటువంటి చెడు కానీ ఏది కానీ జరగదు. మన కన్న తండ్రి అయినటువంటి దేవుడు, మనకు జన్మనిచ్చిన దేవుడు కూడా సంతోషపడతాడు మనం చేసే పనులను బట్టి. మంచి చేసినట్లయితే, మరి చెడు చేసినట్లయితే మనకి దానికి పరిహారం మనం మరి ఈ భూమి మీద జీవితకాలం ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత మరి అక్కడ ఉంటుంది. దేవుడు తీర్పుకు మనం ఎప్పుడైనా కానీ తీర్పులో మనం తీర్పు ఇచ్చేటప్పుడు జడ్జిమెంట్ టైంలో మనకు అసలైన జీవితం అప్పుడు స్టార్ట్ అవుతుంది. మరి లెఫ్టా రైటా, స్వర్గమా నరకమా అనేది దానికి తోడుగా మన కళ్ళే, మన చేతులే, ఈ నేలకనే, మన చే కాళ్ళు, ఈ బ్రెయిన్, మన ఆలోచన విధానం అవి మరి కంట్రోల్లో ఉంచుకుంటూ మరి దేవుడు ఇచ్చిన ఈ బహుమానాలు, మనకు ఇచ్చిన గ్రంథాలు అవి చదువుకొని వాటి అనుసారంగా మరి ఏం చెప్పిండు, చదవడం గొప్ప కాదు, చదివిన దాన్ని మనం దాని ప్రకారంగా పాటించి మెదులుకోవడం అనేది గొప్ప. అలా ఉన్నట్లయితే మన ఈ భూమి మీద కానీ ఎక్కడ కానీ పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులు కానీ ఎటువంటి కేసులు ఉండవు, ఏముండవు తెలుసా. అందుకోసం అనేసి నేను అంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి ఉంటా మరి, బాయ్. ఓకే మరి డన్.